Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది west south corner bit. West south వైపు thirty feet road and west west ఏరియాలో కూడా థర్టీ ఫీట్ రోడ్డు. చుట్టుపక్కల అన్ని ఇల్లు ఉన్నాయండి. Maximum people are living here. So ఇది one fifty five square yards, నూట యాభై ఐదు గజాలు. వెస్ట్ సౌత్ కార్నర్ నూట యాభై ఐదు గజాలు. సో పూర్తి వీడియో చూపిస్తానండి. చూపించే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. పార్కింగ్ పార్కింగ్ ఏరియాలో మీకు గ్రానైట్ వచ్చింది. పైకి వెళ్ళడానికి స్టెప్స్ స్టార్టింగ్లోనే వస్తాయి. ఈ స్టెప్స్ కూడా గ్రానైట్ ఇచ్చారు. ఫ్రంట్లో వాష్ ఏరియా వచ్చింది. ఓకే, మీకు టైల్స్ చూడండి, ఫ్రంట్ లుకింగ్ వైజ్ బ్రహ్మాండంగా వచ్చింది. యూపీవీసీ విండో వచ్చింది ఇటువైపు ఇక్కడ. సో మెయిన్ డోర్ వచ్చేటప్పటికి hundred percent teak wood, original teak wood door, main door. Hall చూడండి, చాలా పెద్దదైన హాల్. దీంట్లో fall ceiling lights with fall ceiling, gypsum board fall సీలింగ్తో సహా పెట్టేశారు. ఇక్కడ యూపీవీసీ విండో వచ్చింది, చాలా పెద్దదైన యూపీవీసీ విండో. టీవీ ఏరియా చూడండి, వండర్ఫుల్ టీవీ ఏరియా. సో ఇక్కడ మనకు వాష్ ఏరియా అంటే వాష్ బేసిన్ పెట్టారు. At the same time wash room, Indian style of wash room వచ్చింది కండి ఇక్కడ. So this is the master bedroom. Six by six cots వేసుకునేంత master bedroom. దీంట్లో బీరువా స్పేస్ సపరేట్గా ఇచ్చారు, వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ ఇచ్చారు. కార్నర్ బిట్ కాబట్టి లైఫ్ టైం వెంటిలేషన్ బ్రహ్మాండంగా ఉంటుందండి. మాస్టర్ బెడ్రూమ్ మాస్టర్ బెడ్రూమ్ నేను చూపిస్తున్నది. సో మాస్టర్ బెడ్రూమ్లో మళ్ళీ attached washroom, attached washroom వచ్చినప్పటికి western western style of washroom వచ్చింది. సో ఎక్సలెంట్ వచ్చింది కదా. అట్ the same time ఇక్కడ చూడండి, చిల్డ్రన్స్ బెడ్రూమ్. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా సూపర్గా వచ్చింది చూడండి, వండర్ఫుల్ సూపర్ సూపర్గా వచ్చింది. ఈ సిక్స్ బై సిక్స్ కాట్స్ చాలా కన్వీనియంట్గా వచ్చేస్తాయి. At the same time wood work చేయించుకోవడానికి షెల్ఫ్స్. లో రూఫ్ అటక చూడండి, చాలా పెద్దదైన అటక వచ్చింది. సో రెండు బెడ్రూమ్స్ హాల్ చూపించాను కదా. ఇక్కడి నుంచి హాల్లోంచి ఇలా వెళ్తే మనకు డైనింగ్ కమ్ పూజ పూజ గది వస్తుంది. So this is the dining area. One fifty five కాబట్టి చాలా సఫిషియంట్ స్పేస్ వచ్చిందండి. అండ్ ఈశాన్య మూల చూడండి, ఎగ్జాక్ట్లీ ఈశాన్య మూల పూజా రూమ్ వచ్చింది. పూజా రూమ్ ఎగ్జాక్ట్లీ ఈశాన్య మూల వచ్చింది. సో ఇక్కడ వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్. కిచెన్ చూడండి, మంచి సఫిషియంట్ కిచెన్. మాడ్యులర్ కిచెన్ చేసుకోవడానికి వీలుగా మంచి షెల్ఫ్స్ ఇచ్చేసారు. సో కిచెన్లో ఇక్కడ steel wash basin, four burner stove పెట్టుకునేంత granite stove, UPVC window, తర్వాత వాటర్ ప్యూరిఫైయర్కి, ఎగ్జాస్టర్ ఫ్యాన్కి పవర్ పాయింట్స్. ఇక్కడ చూడండి, బ్యాక్ సైడ్ ఏరియాలో కూడా వాష్ ఏరియా వస్తుంది. ఇది బ్యాక్ సైడ్ ఏరియాలో వాష్ ఏరియా. అండ్ ఇక్కడ వాష్ బేసిన్ పెట్టారు. ఇక్కడ చూడండి, ఈశాన్య మూల, ఎగ్జాక్ట్ ఈశాన్య మూల మీకు bore, at the same time water sump.
Sufficient waters ఉంది. This is the complete house అండి. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే nine five zero five four eight nine eight four two. నా పేరు ఫణిశేఖర్ అండి, Phani shekhar Sharma. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, మీకు కావాల్సింది మీరు చూస్ చేసుకోండి. ఇది కాకుండా Jaanvi RealEstate ఛానల్లో ఇంకోటి ఏంటంటే మనం వుడ్ వర్క్స్ కూడా చేస్తామండి. So wood work related concept కూడా ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక మీరు నాకు కాల్ చేస్తే క్లియర్గా వుడ్ వర్క్ రిలేటెడ్ కాన్సెప్ట్ మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thank you అండి, thank you very much.